హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమలగూడ అనే ఏరియాలో కేవలం 12 లక్షలకే ఒక 1 bhk flat తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. ఈ ఇల్లు వచ్చేసి 1 bhk flat, అలాగే 2 వాష్రూమ్స్ ఇచ్చారు. చూడండి, హాల్ చాలా స్పేషియస్గా ఉంది. 1 బెడ్రూమ్, హాల్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. చూడండి, మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ కూడా చేపించారు. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 5, నాదర్గుల్ 2 కిలోమీటర్లు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 12 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.